హుజూర్ నగర్ లో రోడ్డుపై పోయిన ధాన్యం. సీఎం రేవంత్ రెడ్డిని తిడుతూ వడ్లు ఎత్తుతున్నారు రైతు. రేటు లేక పచ్చి వడ్లని చీకట్లో కొను కోసుకొచ్చి అమ్ముకునే పరిస్థితికి వచ్చిందంటూ ఆవేదన చెందుతున్నారు. మేము కష్టపడి మిల్లర్లను బాగు చేస్తున్నట్లే ఉంది. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది. జీవితంలో రేవంత్ రెడ్డి లాంటి సీఎంను చూడలేదంటూ ఆవేదన చెందుతున్నారు.
రైతు కష్టాలు
రండి.
డెబ్బై సంవత్సరాలు.
అంతు లేకుండా పోయింది ఇందిరమ్మ పరిపాలన. తాతరా అంటుండగా నీ గులాబీ మొక్క నీకు చేస్తా అని అని మాట్లాడుతుండు.
అయిద్దా?
పురంగాల కండా కట్టుకొని కాదు.
అవుతుందా? ఎందుకని
ఏ ఈయన సారంగా చూస్తే కాదు ముందుకు ఈయన పరిస్థితులు ఇది అయ్యేది.
చూస్తలేదా?
ఏంది ఆయన చూసిండు మమ్మల్ని ఏం చూసిండు?
రేట్ ఎట్టుంది?
రేటు ఇవాళ ఏముందండి, ఆయాలు ఇరవై రెండు వందలు ఇరవై మూడు వందలు అమ్మింది. ఇవాళ అటు పాసేరు అడుగుతుర్రు.
ఇవాళ తూకం
తూకాలు కూడా మోసమే.
ఇప్పుడు ఇప్పుడు
ఇరవై రెండు వందలు కొన్నారు. ఇవాళ ఏం కొంటారు, అటు పాసేరు కొని మమ్మల్ని కష్టాలు పెడతారు.
ఎవరున్నప్పుడు బాగుంది?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుందండి.
రేవంత్ రెడ్డిది
రేవంత్ రెడ్డి నాకేం నచ్చలే, ఉంటే ముండ పరిపాలన అయింది.
అంతేనా? విజయోత్సవాలు చేస్తుంటే
ఎవరైనా
కాంగ్రెస్.
కాంగ్రెసా ఏమిస్తున్నాడు ఇవాళ? మన మన చెప్పింది ఏంది, ఆడవాళ్ళు మోసం చేసిండు. అందరూ ఓటేసిరు. ఇవాళ డేకుతుండా?
వడ్లు రేట్ వస్తున్నాయా?
రేట్లే పాలు ఆడండి. ఇరవై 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 రెండు రూపాయలు ఇరవై రెండు రూపాయలు అంటే కిలో. ఇవాళ మా వడ్లు కూడా ఇరవై రూపాయలు.
మరి ఇంత
నేను అసలు తిడుతున్నా అసలు బండబూతులు.
ఏం తిట్టుడు?
ఇచ్చేది ఏంటండి ఇప్పుడు పరపసంగా సంచులు వాళ్ళు ఇచ్చిండా? ఇయ్యలేదు. మరి రైతు ఓడిపట్టే కూడా వాళ్ళే ఏంది ఈ బాధలు ఆడ దిగబడది. అదే రేటు ఉండి పచ్చి అమ్ముకోంగా. ఇవాళ చేస్తే పోయి ఆయన బాగు చేయాలి. సీన్ కొలిచాడు సీల్ గారిని
మెల్ మెల్.
మోసమచ్చేనో ఇంకో మిల్లు మీద ఇంకో మిల్లు కడతాడు. వంద గింజలు కొరుక్కుంటా.